హాయ్ అండి. business గురించి చెప్తున్నాను గదా! నాకైతే ఒక ఫ్రాడ్ కాల్ అయితే వచ్చిందండి. ఫ్రాడ్ కాల్ కాదు, పేమెంట్ కూడా వేసినట్టు చూపిచ్చి నన్ను హడావుడి చేశారు. అదేంటనేది చెప్తాను. ఆహ్, ఒక ఆర్డరొచ్చింది. మధ్యాహ్నం వెళ్ళి డిస్పాచ్ చేసేసి, వాళ్ళ ప్యాకింగ్ కొరియర్ ఇచ్చేసేసి వచ్చాను. వచ్చిన తర్వాత మళ్ళీ నైటు, నైట్ మెసేజ్ చేశారండి. ఒకళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఇవి అవైలబిలిటీ ఉందా? లేదా? అని చెక్ చేసుకున్నారు. అది ఎప్పుడు ఏ టైంలో ఎనిమిది ఆరు ఆ! ఎనిమిది ఎనిమిదికి నైట్ ఎనిమిదికి ఉన్నాయండి అని చెప్పాను. ఉన్నాయని చెప్పిన తర్వాత వాళ్ళు అవైలబిలిటీ ఉంది అని చెప్పాను. ప్రైస్ అయితే మెన్షన్ చేశాను. ప్లస్ షిప్పింగ్ అని చెప్పా. ఓకే అన్నారు. ఇంకా కా ఇంకా చాటింగ్ అయితే ఆగిపోయింది. ఆగిపోయి మళ్ళీ తెల్లారి, తెల్లారిన తర్వాత పిల్లలకి లోపల నేను క్యారేజీ బాక్సులయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ లోపల మెసేజ్ చేస్తున్నారు. నేను అన్ నేను పిల్లలకి ఎనిమిది కల్లా బాక్స్ కట్టేయాలి. సర్లే అని చెప్పేసి ముందు బాక్స్ కట్టిన తర్వాత చూద్దాంలే అని చెప్పేసి అయినా అప్పటికి రిప్లై ఇస్తున్నా. ఈవేళ మళ్ళీ ఈవేళ అవైలబిలిటీ ఉందా లేదా అని స్క్రీన్ షాట్లు తీసి పెట్టారు. ఉన్నాయని చెప్పాను కదండీ అని చెప్పాను. చెప్తే సరేనని చెప్పారు. పేమెంటు ప్లస్ షిప్పింగ్ ఎంతండి అని చెప్పాను. అది ఎక్కడి నుంచి వచ్చిందంటే వాళ్ళేమన్నారు అహ్మదాబాద్ నుంచి వచ్చింది. ఆహ్, ఫోను ఆహ్, ఇక్కడి నుంచి అక్కడికి ఎక్కడ హ అహ్మదాబాద్‌కి ఆహ్, డ్రెస్సులు ఉన్నాయా లేవా అని అడిగారు. మా వారు అప్పటికే అంటానే ఉన్నారు. ఏ వాళ్ళకక్కడ డ్రెస్సులు దొరకవా అని. సరేలే ఏమోలే ఇప్పుడు business అంటే ఎక్కడికైనా కొరియర్ చేస్తారు కదా! అని చెప్పేసి ఇంక నేను ఊరుకున్నా. వాళ్ళు పేమెంట్ చేసినట్టు గూగుల్ పేలోనండి. నేను nine hundred nine hundred plus nine hundred amount ఏమో చెప్పాను. చెప్తే వాళ్ళేం చేశారు by mistake three thousand two hundred అలా పే చేశారు. వేసేసారు ఫస్టు. వేసేసిన తర్వాత నన్నసలు చెక్ చేసుకోనివ్వట్లేదు. అబ్ ఆహ్, హ్మ్. ఫస్ట్ ఒక లేడీ మాట్లాడారు. మాట్లాడిన తర్వాత అవి ఎక్కడ పాత ఫోన్‌లో ఉన్నాయండి. మీకు చూపిద్దామన్నా. హ్మ్. ఫస్ట్ ఒక లేడీ మాట్లాడారు. మాట్లాడిన తర్వాత అయ్యయ్యో! హ్మ్. ఏంటి వాళ్ళు హిందీలో మాట్లాడారు. నేనైతే తెలుగులో నాకొచ్చి రాని హిందీతో వాళ్ళతో మాట్లాడాను. ఆహ్, బై మిస్టేక్ ఇలా వేసేసాము. రీఫండ్ చేయండి, రీఫండ్ చేయండి అమౌంటు అన్నారు. కనీసం నేను బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలి కదా! ట్రాన్సాక్షన్ ఐడీతో పెట్టండి అని చెప్పాను. సరే. అమౌంట్ రీఫండ్ చేయండి, చేయండి అని మాట్లాడిన తర్వాత ఒక లేడీ మళ్ళీ వెంటనేనండి ఇంకొక జంట ఎవరికో ఇచ్చి ఆహ్, మా తమ్ముడు, మా భయ్యా మాట్లాడుతున్నాడు అని చెప్పేసేసి అమౌంట్ రీఫండ్ చేయి. అసలు నన్ను క్షణం గూడా ఇంకో థాట్, ఇంకొక ఆలోచన గూడా రానీయకుండా కంటిన్యూయస్‌గా ఫోన్స్ అండి. అంటే నేను బ్యాలెన్స్ చెక్ చేసుకోవడానికి కూడా అంత టైం కూడా ఇవ్వట్లేదు నాకు.
ఆహ్, నేనైతే వీళ్ళ టార్చర్ తట్టుకోలేక నేనైతే ఫోన్‌పేలో నుంచి నేను అడిగాను, మీకు ఫోన్‌పేలో నుంచి ఏయమంటారా? లేదనంటే ఆహ్, ఎలాగా ఆహ్, గూగుల్ పే నుంచి ఏయమంటారంటే, వాళ్ళేసిన అమౌంటేమో నాకు గూగుల్ పే నుంచి ఏశారు. నేను వేసేటప్పుడేమో వాళ్ళకి ఫోన్‌పేలో నుంచి వేయమన్నారు. ఒక ఫోను నంబర్ గూడా ఇచ్చారు వాళ్ళు నాకు. ఈ నంబర్‌కి నాకు ఫోన్‌పే చేయండి అని. సరేనని చెప్పేసి నేను అమౌంట్ కూడా చెక్ చేసుకోకుండా నేను వెంటనే ఆహ్, వేసేసాను గూడా. వేసేస్తే ఇంక నా ఫోన్ నా అకౌంట్‌లో బ్యాల నా అకౌంట్‌లో బ్యాలెన్స్ లేకపోవటం వల్ల వాళ్ళకెళ్ళలేదు అమౌంట్ అయితే. ఇదేంటి నాకు అమౌంట్ వాళ్ళేసారు కదా! వేసినప్పుడు నాకు అమౌంట్ ఇంక్రీజ్ అవ్వాలి గదా! అవ్వలేదు. కానీ మళ్ళీ నేను వాళ్ళకి తిరిగేస్తుంటే అవ్ వెళ్ళట్లేదేంటి అని జెప్పి వాళ్ళని కొద్దిసేపు హోల్డ్‌లో పెట్టుంచి నేను బ్యాలెన్స్ చెక్ చేసుకుంటే రాలా. సరే ఈ లోపల ఈయన్నేం నేనేం చేశాను, ఏవండీ లెగు, లెగు, లెగు ఎవరో ఫోను చేశారు. ఫోను చేశారు ఇట్లాగ అమౌంట్ అంతా వేసేసారు అనంటే అది ఫ్రాడ్ కాలేమో చూసుకోమ్మాయి. ఆహ్, హ్మ్, మరి అని చెప్తే నేనైతే బ్యాలెన్స్ చెక్ చేసుకుంటే చెక్ చేసుకొని చేసుకున్న తర్వాత అదైతే అమౌంట్ అయితే రీఫండ్ రాలేదు కదా! నేను గట్టిగా అడిగాను వాళ్ళని. అమౌంట్ రాలేదు. నువ్వొకసారి హ్మ్, స్క్రీన్‌షాట్ తీసి పెట్టు నాకు. నేను ఆల్రెడీ పేమెంట్ చేశా. నేను స్క్రీన్‌షాట్ తీ నేను వేసిన అమౌంట్ కూడా వాళ్ళకి స్క్రీన్‌షాట్ తీసి పెట్టా. స్క్రీన్‌షాట్ తీసి పెడితే, మీరేసిన అమౌంట్ కూడా నాకు స్క్రీన్‌షాట్ తీసి పెట్టండి అననంటే, ఒక రెండు నిమిషాలు అలా మాట్లాడిన తర్వాత నన్నైతే బ్లాక్ చేసేసారు. ఓహో! business కూడా ఇలా ఉంటాయా? అది కూడా నేను ఒక ఆర్డర్ ఇచ్చాను. చిన్న చిన్న business దీనికి కూడా ఇన్ని ఇలా ఉంటదా అనుకున్నానండి అప్పుడు.